భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయ హరణివి నీవమ్మ తల్లి.
బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ, మాకు తోడువు నీవమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మ, ఆది శక్తివి నీవమ్మ.
అమ్మా బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
మా గ్రహ బాధలు తీర్చేటి తల్లి వేగమే రావమ్మా, అమ్మా దుర్గమ్మ, మా అండా నీ భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయ హరణివి నీవమ్మ తల్లి.
బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ, మాకు తోడువు నీవమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మ, ఆది శక్తివి నీవమ్మా.
అమ్మా బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
మా గ్రహ బాధలు తీర్చేటి తల్లి వేగమే రావమ్మా, మా దుర్గమ్మ మా అండా నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
నిన్నే మేము నమ్మినమమ్మా, నిరతము శరణము వేడినమమ్మా.
శ్రీ మహంకాళి మహాలక్ష్మి పోతురాజు స్వామి వార్లకు ఆషాఢ మాస సారి సమర్పణ గ్రామస్తులు మరియు shakambari మరి ఉత్సవం గ్రామస్తులు దేవస్థానం అందరూ కలిపి shakambari చేశారు. ఈ సారి సమర్పణ మాత్రం ప్రతి ఒక్కరూ కూడా కులమతాలకు అతీతంగా హిందూ ధర్మం కింద ఎంతో వైభవంగా ప్రతి ఇంటికాడ కూడా గ్రామ ఇలవేల్పు శ్రీ మహాలక్ష్మి మహంకాళి అమ్మవార్లని మరి కొలుచుకుంటాకే పానకాలు, సారి, బట్టలు, పసుపు కుంకుమలతోటి అత్యంత వైభవపేతంగా గ్రామోత్సవం చేసి మరి పోతురాజు స్వామికి మహాలక్ష్మి మహంకాళి అమ్మవార్లకి సమర్పించుకుని ఈరోజు చాలా శుభదినం. ఇటువంటివన్నీ కూడా గ్రామ దేవతలో గ్రామ శ్రేయస్సు కోసం ఈ కార్యక్రమాన్ని తలపెట్టింది మరి కేశవస్వామి పూజారి గారు, లక్ష్మణ స్వామి గారు. మరి సారి సమర్పిస్తారండి, ప్రతి ఊరు సమర్పిస్తున్నారంటే తప్పకుండా అంతకన్నా మంచిది ఏంటంటే ఆయనే తిరిగి తిరిగి మొత్తం అందరికి చెప్పి ఇంత వైభవపేతంగా ఇంత స్పందనగా మరి గ్రామస్తులందరూ కూడా మనం ఇంత అందంగా చేసుకున్నందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా వైభవవ్యాప్తంగా జరుగుతుంది అన్నది అతిశయోక్తి కాదు. మరి అమ్మవారిని పోతురాజు స్వామి పూర్పు గుర్తు కానించి చొలవ బట్టల మీద తీసుకొచ్చి వైభవవ్యాప్తంగా చేసుకున్నందుకు గ్రామస్తులకి, పెద్దలకి అందరికీ కూడా ఏ కార్యక్రమం వచ్చినా సరే అమ్మవారి కార్యక్రమాలు కానీ ఆలయ కార్యక్రమాలు కానీ అందరూ కలిపి రాజకీయాలకి పార్టీలకి అతీతంగా చేసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని, ఇది మన పడమర విప్పర్రు గ్రామంలో అతీతంగా అందరూ చేసుకుంటారని ఏ కార్యక్రమం వచ్చిందని ఈ సభాపూర్వకంగా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆపద మొక్కులు తీర్చేటి తల్లి పూజలు నీకమ్మా, అమ్మా దుర్గమ్మ మా కనక దుర్గమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భవభయహరణివి నీవమ్మ తల్లి,
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భవభయహరణివి నీవమ్మ తల్లి.
బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ మాకు తోడువు నీవమ్మా.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
అమ్మా బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
మా గ్రహ బాధలు తీర్చేటి తల్లి వేగమే రావమ్మా, అమ్మా దుర్గమ్మ మా అండా నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
నిన్నే మేము నమ్మినమమ్మ, నిరతము శరణము వేడినమమ్మ, నిష్టతోని నిన్ను గొలిసినమమ్మ, నీదు మాలలే వేసినమమ్మ.
నీదు మాలలే వేసినమమ్మ,
నిన్నే మేము నమ్మినమమ్మ, నిరతము శరణము వేడినమమ్మ, నిష్టతో నిన్ను గొలిసినమమ్మ, నీదు మాలలే వేసినమమ్మ.
నీదు మాలలే వేసినమమ్మ.
నిత్యము నీ భక్తి భావములో నా తరించినామమ్మా, అమ్మా దుర్గమ్మ, మా కనక దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి అమ్మవు నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
నల్లటి రూపంలో మాంకాళి, ఎర్రటి కన్నుల కాళివే, సల్లని సూపుల మాతవే, త్రిమూర్తులైన నీ బిడ్డలమ్మ, ముల్లోకాలకు తల్లివే, మమ్ముగా సేవే, దుష్టుల చండాడే దుర్గమ్మ, శరణు కోరితే అమ్మవే, వరములిచ్చే రాణివే, దిక్కు నీవంటూ వేడేము అమ్మ, దండి దేవి నీవే, దయను చూపించే. మెడలో కంకాళాల మాలలు ఉన్నా శాంకరి దేవి నీవేనమ్మ, శూలం ఎత్తినవమ్మ శృంఖల దేవి, భూగోళం నీ చేతిలో బొమ్మ, బ్రహ్మాండంలోన భ్రమరాం.
ముందుగా శ్రీ దేవి మహంకాళి దేవి మహర్షి వారికి నమస్కరిస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. shakambari ఉత్సవం చాలా ఘనంగా జరిగింది. ఆడపడుచులంతా ముఖ్యంగా ప్రతి ఇంటి నుంచి కూడా సుమారు ఐదు వందల మంది ఈనాడు ప్రసాదాలు తీసుకొచ్చారు. అందువల్ల వారికి ఆ అమ్మవారు మంచి చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ ఉత్సవం చాలా కన్ను పండుగ జరిగింది. ముఖ్యంగా భగవంతుడి తర్వాత ఏదైనా మన చేతిలో ఏమి లేదు, దైవ కృప కూడా కావాలి. దైవానుగ్రహం ఉంటేనే మన బాగోభోగాలు భోగభాగ్యాలు బాగా ఉంటాయి. అందువల్ల ఈనాడు మన విప్పర్రు గ్రామంలో మహంకాళి మహాలక్ష్మి అమ్మవారి శాకంబరి ఉత్సవం చాలా బాగా జరిగింది. ప్రతి ఇంటి నుంచి కూడా ఆడపడుచులు వచ్చి చక్కగా ఈ ఊరేగింపులో పాల్గొని ఆఖరిని అమ్మవారికి ప్రసాదం అందజేశారు. అందువల్ల ముఖ్యంగా అందరికీ నా నా హృదయపూర్వక నమస్కారాలు అందిస్తూ, ఎవరు వెళ్ళొద్దు, ప్రతి వచ్చిన వారికి ప్రసాదం కూడా ఇస్తారు. అందువల్ల ప్రసాదం కూడా తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
చిన్న రోజు పడమర విప్పర్రు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి మహంకాళమ్మ వారు శాకంబరి మహోత్సవం తెల్లవారుజామున విశేష పూజలు, అమ్మవారు shakambari devi అలంకారము, అలాగే shakambari devi యొక్క కథ, అలాగే మీ దగ్గరగా ఐదు వందల మందికి పైగానే సారి వచ్చింది.
అలా జరగాలి.
ఆడపడుచులందరూ కూడా స్వామి సంకల్పం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం. అలాగే రేపు ఈ శాకాంబరితో రేపు అక్కడ దగ్గర దగ్గర మూడు వేల మందికి అన్న సమారాధన జరుగుతుంది. భక్తుల సహకారంతో మన గ్రామ వస్తువులందరూ కూడా సుఖ సంపదలతో ఉండి పాడి పంటలతో ఉండాలని కోరుతున్నాం.
శ్రీ మహాలక్ష్మి మహంకాళి అమ్మవారి యొక్క దేవస్థానంలో ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా ఏకాదశి అమ్మవారికి ఆషాఢసారి కార్యక్రమం మరియు శాకాంబరి ఉత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా గ్రామంలో ఉన్న స్త్రీలు ఆడపడుచులు అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వాళ్ళ ఆడపిల్లల్ని ఇంటి ఆడపిల్లల్ని పిలుచుకుని చక్కని కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఇదంతా కూడా మహాలక్ష్మి మహంకాళి అమ్మవారి యొక్క కృప వలన ఈ యొక్క రైతాంగం అంతా కూడా ఇబ్బందులు పడినా సరే అమ్మవారి కార్యక్రమానికి ఇంత వైభవపేతంగా జనం వచ్చారంటే ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం. ఇది తొలి ఏకాదశి రోజున ఈ యొక్క కార్యక్రమానికి మేము నాంది పలికాం. ఒక ముప్పై మంది మేము పెట్టాలని సంకల్పించారు. ఆ ఆ యొక్క కార్యక్రమం రోజున కాదు, మన పెద్దలందరినీ కూడా సంప్రదించి శాకాంబరి ఉత్సవం ఉంటుంది, ఆ రోజు మొత్తం గ్రామం అంతా కూడా మనం తరలివచ్చి అమ్మవారి సమర్పిద్దామని మేము మా గ్రామ పెద్దలు కనసుందరరావు గారు, అచ్యుత్ గారు, నైనా సూచంద్ర గారు, మా అన్నయ్య ఆఫీసర్ గారు, అదే పెద్దలందరూ కూడా కూర్చుని చక్కగా మాట్లాడుకుని ఈ యొక్క కార్యక్రమం ఎంత వైభవపేతంగా జరిగిందంటే ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం. ఈ యొక్క అమ్మవారు సల్లని తల్లి అనేక కార్యక్రమాలు హైందవ ధర్మాన్ని కాపాడటానికి మేము దేనికైనా త్యాగం, అట్లాగే అయో అయోధ్య ఊరేగింపు కానివ్వండి, నిప్పుల గుండం కానివ్వండి, కార్తీక మాసం అన్న సమారాధన కానీ దేనికైనా ఈ యొక్క గ్రామం అంతా ముందుంటుంది. సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం లభించాలి. అలాగే ఈ యొక్క గ్రామము, రాష్ట్రము, ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఆడపడుచులందరూ కూడా సౌభాగ్యతనం కలిగి చక్కని పసుపు కుంకుమలతో అమ్మవారి నూరేళ్ళు వద్దిల్లాలని అందరినీ కూడా సర్వేజన సుగుణో, ఇందులో నాది నీది అనేది లేదు, అందరూ కూడా బాగుండాలి. దాని సంకల్పమే ఈ యొక్క కార్యక్రమం. జై దుర్గా భవ.
తల్లికి మా గ్రామ ఆడపడుచులు అందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఇంటి నుంచి కూడా సారే, చీరే, అలాగే గాజులు అమ్మవారికి తీసుకురావడం జరిగింది. పుట్టింటికి నుంచి సారీ అమ్మవారికి ఎలాగ ఇస్తుందో అలాగా ప్రతి ఆడపడుచులు కూడా మా గ్రామ ఆడపడుచు కాబట్టి మాకళ తల్లి, మహాలక్ష్మి తల్లి తప్పనిసరి కూడా ప్రతి ఇంటి నుంచి కూడా సారి పట్టుకొచ్చి ఇదే ప్రప్రదంగా మొదలుపెట్టాం. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు ఎన్ని స్వీట్లు వచ్చాయంటే ఈ వచ్చిన ప్రసాదం అంతా కూడా రేపు పొద్దున అంతర్పణ జరపడం జరిగింది అన్నప్రసాదం. ఆ అన్నప్రసాదంలో ఈ స్వీట్స్ అన్ని కూడా ప్రసాదం కింద ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఆడపడుచు కూడా మా అందరూ స్వీట్లు తెచ్చి అమ్మవారికి తీసుకొచ్చిన సారి తీసుకొచ్చిన అమ్మవారికి సాధించినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క బదులు కలగాలని, ఆశ్చర్యం పంట అన్ని బాగా పండి మా గ్రామం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి అమ్మవారి దయ వల్ల, శ్రీ మహాకాళమ్మ మహాలక్ష్మి అమ్మ తల్లి వల్ల మా గ్రామం సస్యామలో ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. కావున ప్రతి సంవత్సరం కూడా ఎన్ని సంవత్సరాలు ఇంచుమించు మంగళం తల్లి ఏర్పాటు చేసి ఇంచు సుమారు నూట యాభై సంవత్సరాల పైన అయింది. గాళ్ళు గుడుపుకి చేయడం జరుగుతుంది. అలాగే నాయన సూరి గారు, నరసింహాచార్యులు గారు, లక్ష్మణాచార్యులు గారు కలిసి అందరూ కలిసి దసరా కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు shakambari ఉత్సవాలు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి సారి పెడతాం మనం. అలాగా కొత్త ఆడపడుచుకు పెట్టినట్టు ఈ ఆషాఢ మాసంలో సారి పెట్టి అమ్మవారికి చేసినందుకు ప్రతి ఒక్కరూ కూడా సహకరించిన గ్రామ ప్రజలకు.